Andhra Pradesh నూతన రాజధాని అమరావతి నిర్మాణానికి పనులు ఊపందుకున్నాయి. 21 శతాబ్దంలో రూపొందే ఏకైక సిటీగా అమరావతి చరిత్రలో నిలిచిపోనుంది. దేశ విదేశాల సహకారంతో నిర్మాణమవుతున్న అమరావతిని ఎలా రూపొందించబోతున్నారు? డిజైన్ భారీగా చేయబోతున్నారా? ఇంతకీ అమరావతి బడ్జెట్ ఎంత?
నవ్యాంధ్ర రాజధాని బడ్జెట్ ఎంత? ఎంత ఖర్చులో అమరావతి పూర్తవుతుంది? ఈ విషయాలపై ప్రభుత్వాల దగ్గర పూర్తి క్లారిటీ లేనట్టే కనిపిస్తోంది. రాజధాని నిర్మాణానికి రోజుకో ప్రతిపాదన తెరపైకి వస్తోంది. కేంద్రం ఇచ్చే నిధులు ఎంత అన్నది సూటిగా తేలకపోయినప్పటికీ ప్రతిపాదనలు మాత్రం ఎప్పటికప్పుడు మారిపోతున్నాయి. ఇటీవల కేంద్రానికి సమర్పించిన తాజా ప్రతిపాదనల మేరకు రాజధాని నిర్మాణానికి 20,300 కోట్ల రూపాయల వరకు ఖర్చవుతుందని అంచనా వేశారు. ఈ మొత్తాన్ని 4 ఏళ్లలో కేటాయించాలని కూడా రాష్ట్ర అధికారులు కేంద్రాన్ని కోరారు. ఈ మొత్తాన్ని దశల వారీగా అందించేందుకు కేంద్రం అంగీకరించినట్లు అధికారులు చెబుతున్నారు. నిజానికి రాష్ట్ర విభజన సమయంలో శివరామకృష్ణన్ కమిటీ ఇచ్చిన సిఫార్సుల్లో రాజధాని నిర్మాణానికి 1,27,000 కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంచనా వేసింది. ఇందులో భవన నిర్మాణాలు, మౌలిక సౌకర్యాలు, స్టీల్ ప్లాంట్ ఏర్పాటు వంటి అనేక అంశాలు ఇమిడి ఉన్నాయి. విభజన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన నిర్మాణ ప్లానింగ్ ప్రతిపాదనల్లో 1,13,000 కోట్లతో నివేదిక కేంద్రానికి అందించింది. ఇందులో కూడా దాదాపు శివరామకృష్ణన్ కమిటీ సిఫార్సులే ఉన్నాయి. దీనిపై కేంద్రం అనేక కొర్రీలు పెట్టడం, రాజధాని నిర్మాణానికి ఎంత కావాలో డిజైన్లతో సహా చెప్పాలని కోరడంతో రాష్ట్ర అధికారులు 60,000 కోట్లతో మరో నివేదిక అనధికారికంగా తయారు చేశారు. చివరకు ఈ ప్రతిపాదన కూడా కాలగర్భంలో కలిసిపోయి 20,300 కోట్లతో కొత్త ప్రతిపాదన తెరపైకి వచ్చింది. సెక్టార్ల వారీగా నిర్మాణాలకు 2,500 కోట్లు, సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టులకు 7,900 కోట్లు కావాలని ప్రతిపాదించింది. అలాగే రాజ్భవన్, ఉద్యోగులు, అధికారుల వసతి గృహాలకు మరో 2,000 కోట్ల రూపాయలు, పోలీస్, అగ్నిమాపక కేంద్రాలు, హాస్పిటల్స్, ఇతర మౌలిక సౌకర్యాలకు 1,600 కోట్ల చొప్పున ప్రతిపాదించింది.
పార్కులు, విహార కేంద్రాలు, కృష్ణా తీరం అభివృద్ధి వంటి వాటికి కూడా మరో 1500 కోట్ల రూపాయల వరకు కావాలని కోరింది. ముందుగా ఇచ్చిన నిధులను ఖర్చు చేసి వినియోగ ధృవీకరణ పత్రాలు ఇస్తే మిగిలిన నిధులను కూడా దశలవారీగా అందించేందుకు కేంద్రం హామీ ఇచ్చినట్లు తెలిసింది. ఏపీ ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలను పరిశీలించిన అనంతరం కేంద్రం మార్చి 31న రాజధాని ప్రాంతంలో మౌలిక వసతుల కల్పనకు 1000 కోట్లను, అలాగే రాజ్భవన్, సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు నిర్మాణాల కోసం ప్రత్యేకంగా 500 కోట్లు విడుదల చేసింది. ఉత్తరాంధ్ర 3 జిల్లాలు, రాయలసీమ 4 జిల్లాల్లో అభివృద్ధి పనుల కోసం జిల్లాకు 50 కోట్ల చొప్పున 350 కోట్లను కేంద్రం విడుదల చేసిందని, ఆ నిధులను వెంటనే ఖర్చు చేస్తే గాని తదుపరి నిధులు ఇవ్వమని కేంద్రాన్ని అడిగేందుకు అవకాశం ఉండదన్నాయి. ఈ నిధులను రాజధానిలో మౌలిక వసతుల కల్పనకు, రాజ్భవన్, సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు నిర్మాణాల కోసం వ్యయం చేశాకే మళ్లీ ఆర్థిక సాయం చేస్తామని రాష్ట్రానికి స్పష్టం చేసింది. ఈ నిధులను ఖర్చు చేసి వినియోగ పత్రాలను పంపిస్తే గాని తదుపరి నిధులు ఇవ్వబోమని తేల్చి చెప్పింది. ఈ విషయాన్ని కేంద్రంతో సంప్రదింపులు జరిపిన ఉన్నత స్థాయి అధికారి ఒకరు తెలిపారు.